హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. Welcome to Sri and Srimathi channels అండి. ఈరోజు చిన్న కుకింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను అనమాట. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే పాలక్ పన్నీర్ అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే అయిపోతుంది. సింపుల్ వేలో చేసుకోవచ్చు అనమాట. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. వీడియోని కూడా పూర్తిగా ఎండ్ వరకు చూడండి, మీకైతే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అయితే ఇంకా స్టార్ట్ చేసేద్దామా? ఓకే, మనకు కావాల్సిన వస్తువులు ఏంటంటే కనుక పాలక్ అండి, పాలకూర, ఇంకా గ్రీన్ మటర్, ఇంకొచ్చేసి ఏంటంటే ఆనియన్స్, టమాటా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా జీరా, జీలకర్ర, ఇంకా వచ్చేసి మనకి ఎండుమిర్చి అండి. ఇంకా ఉప్పు కారం అనేది మీకు తెలిసిందే కదండి అవన్నీ. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పూర్తిగా ఇసుక అంటే మట్టి లేకుండా బాగా 4-5 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇసుక అనేది ఉంటుందన్నమాట. అది మళ్ళీ కూర అంటే రెసిపీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అలా అని చెప్పి ఈ పాలకూరని అయితే బాగా వాష్ చేసుకోండి. 5-6 టైం అయితే వాష్ చేసుకోండి. చేసేసిన తర్వాత డ్రై చేసుకోవాలి. అలా నేను చెప్పే బుట్టలో వేసుకుని డ్రై చేసుకోవాలన్నమాట. అంటే వాటర్ మొత్తం ఇదైపోవాలి. ఎందుకంటే కూరలో వేయంగానే మనకి పాలకూరలో వాటర్ వచ్చేస్తుంది కదండి. అలా అని చెప్పి కొంచెం ఒక 5 మినిట్స్ ముందే ఈ కడిగే ప్రాసెస్ అంతా మీరు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్యాస్ వెలిగించేసి కడాయి పెట్టుకుంటాము. కడాయి హీట్ ఎక్కిన తర్వాత నేను వాడే ఆయిల్ అయితే కనుక మస్టర్డ్ ఆయిల్ అండి, ఆవ నూనె అనమాట, ఆవాల నూనె. మీకు కావాలనుకుంటే మీరు రిఫైన్డ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు, నో ఇష్యూ. అది ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందు జీలకర్ర వేసుకుంటాము. జీలకర్ర చిటుపట్లు ఆడిన తర్వాత ఎండుమిర్చి అండి, స్పైసీకి తగ్గట్టుగా మీరు 2-3 ఎండుమిర్చి కట్ అంటే ముక్కలుగా చేసుకొని వేసుకోవచ్చు. స్పైసీకి తగ్గట్టుగా ఎవరికి ఇష్టమైతే వాళ్ళు ఒక 2-3 4 కానీ వేసుకోవచ్చు. అది కొంచెం వేగిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. మనం దంచి పెట్టుకున్నాం కదా, దంచి పెట్టుకున్నదే వేసుకోండి, గ్రైండ్ చేయొద్దు, దంచి పెట్టుకుంది మాత్రమే వేయండి, ఓకేనా. అది కొంచెం మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది కదండి, చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్తో వచ్చేసింది అనమాట. దీని తర్వాత వచ్చేసి మనం అందులో ఆనియన్ కూడా పెద్ద పెద్ద ముక్కలుగా వద్దండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అదైతే మనకి గ్రేవీలా వస్తుంది అనమాట కూర అనేది. ఇంకా పెద్ద పెద్ద ముక్కలు అయితే బాగుండదు ఈ రెసిపీకి, ఓకేనా. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. కారం మీకు తగ్గట్టుగా, ఎందుకంటే ఇంతకు ముందు మనం ఎండుమిర్చి చేసాం కదా, ఈ కారం కూడా కొంచెం చూసి వేసుకోండి స్పైసీకి తగ్గట్టుగా. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే వేసుకోండి, నో ఇష్యూ. దాని తర్వాత ఇప్పుడు చూపిస్తున్న నేను టమాటా చూడండి, చిన్న చిన్న ముక్కలు అయితే ప్లీజ్ అన్ని కట్ చేయొద్దు. నేను చూపించినట్టుగా పెద్ద పెద్ద ముక్కలు ఒక టమాటాని 4 పీసెస్ కింద కట్ చేసి మీరు వేసేసుకోండి, ఓకేనా. ఎందుకనేది నేను చెప్తున్నాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే మనకి టమాటాలు అనేది వేసిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. దాని ఉప్పు వేసుకొని మూత పెట్టేసామనుకోండి, అది బాగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు పేస్ట్లా అవుతుంది. నేను ఎందుకు చిన్న ముక్కలు కట్ చేసుకోవద్దన్నాను మీకు ఒక తర్వాత చెప్తాను, వీడియో అయితే చూడండి, ఓకేనా. ఇంకా మూత పెట్టేసి కొంచెంసేపు అలా అది మగ్గనివ్వాలండి.
మగ్గిన తర్వాత ఇదిగోండి కొంతసేపు మగ్గింది కదా, 5 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గిన తర్వాత నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా మొత్తాన్ని ఇలా మ్యాష్లా చేసేయాలండి. చేసిన తర్వాత నేను ఎందుకు అలా పెద్ద పెద్ద ముక్కలు చేయమన్నానంటే ఆ మీద ఇదిగోండి కవర్లా ఉంది కదా, టమాటా కవర్లా, అదైతే మనకి కూరలో కలదనమాట, కలిసిపోదు కాబట్టి అది మనం ఇలా చేసి ఆ కవర్ని మొత్తం తీసేయాలన్నమాట. అందుకోసమని నేను పెద్ద పెద్ద ముక్కలు చేసుకోమన్నాను మీకు. చిన్న ముక్కలు అయితే అది అందులో మళ్ళీ మనకి అంటే గ్రేవీ అయినప్పుడు అది తగులుతూ ఉంటుంది అనమాట తినేటప్పుడు. అలా అని చెప్పి నేను పెద్ద పెద్ద ముక్కలు అయితే అలా కవర్ వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైనా మీరు రెసిపీ చేసినప్పుడు ఇలానే చేసుకోండి. అలా కవర్ తీసేస్తే మీకు పూర్తిగా సాఫ్ట్గా గ్రేవీలా అయిపోతుంది అనమాట. ఓకే, నేనైతే ఇలానే చేస్తాను. ఇది ఒక టిప్లా అనుకోండి ప్లీజ్ అండి. మీరు ట్రై చేయండి, మీకైతే బాగా నచ్చుతుంది. మరి మీరు ఎలా చేస్తారు, మీరు ఎలా వండుతారు అనేది నాకు ప్లీజ్ అండి కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో. ఓకేనా? ఇంకేమైనా నేను మిస్ అయితే కనుక ప్లీజ్ నాకు మీరు సజెస్ట్ కూడా చేయండి. ఓకేనా? ఇలా మొత్తం గ్రేవీలా అవుతుంది చూడండి. మొత్తం మనం గ్రేవీలా చేసుకోవాలి, బాగా మేష్ చేసేసి గ్రేవీలా చేసుకోవాలన్నమాట. ఓకే, ఇంకా మీరు ఎలా చేస్తారని ప్లీజ్ నాకు కమెంట్ చేసేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఉంటుంది, ఉండాలి కూడా. ఓకేనా అండి? ఇంకొచ్చేసి ఏంటంటే ఇంకా ఇంకా చాలా రెసిపీస్ అయితే నేను చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కదా మీకు ఇంకా రెసిపీస్ నేను చూపించగలుగుతాను కదండి. ఓకే, ఇది బాగా మ్యాష్ చేసేసిన తర్వాత చూసారు కదా, అందులో మనకి ధనియా పౌడర్ కానీ ఇంకా ఇలాంటివన్నీ వేసుకోవాలి. చూపిస్తాను వీడియో. ఇదిగోండి, అది బాగా మ్యాష్ అయిన తర్వాత ఇప్పుడు ఇది బాగా డ్రై అయింది కదా, పాలకూర అనేది మనం వాష్ చేసి పెట్టుకున్నాము. దీన్ని వేసేయాలండి. వేసేసి అస్సలు కలపకూడదండి. ఓకేనా? కింద పైన ఏమీ కలపకూడదు, అలానే మూత పెట్టేయాలి. ఓకే, అలా మూత పెట్టేస్తే ఇగోండి మూత పెట్టేసాం కదా, దానిలో వాటర్ వస్తుందన్నమాట. మూత పెట్టేసి ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూసిన తర్వాత కనుక మనం ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. మూత తీసేసిన తర్వాత ఇదిగోండి వాటర్ వచ్చింది కదా, మీకు చెప్పాను కదండి, మనం ఒక్క డ్రాప్ వాటర్ కూడా మనం వేయలేదు. అవునా? చూడండి వాటర్ అప్పటికే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే వాష్ చేసి పెట్టుకున్నాను, అప్పటికే వాటర్ వచ్చేసింది. ఓకే, వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్తోనే మొత్తం చేసిన తర్వాత ధనియా పౌడర్ వేయాలండి. ఓకే, ధనియా పౌడర్ వేసిన తర్వాత మొత్తం మళ్ళీ బాగా కలపాలి, బాగా కలుపుతూ ఉండాలి. అది చాలామంది ఏంటంటే పాలక్ పన్నీర్ వండేటప్పుడు పాలక్ని మిక్సర్ చేసుకుంటారండి. అది చేస్తే కనుక బాగుంటుంది, లేదని కాదు. కాకపోతే అది మిక్స్ చేస్తే కనుక అండి, మిక్సర్ అంటే గ్రైండర్ మనం చేస్తే కనుక అది పసరోసంలా ఉంటుందండి. ఓకే, అందుకోసమని అలా చేయదండి. ఇలా చేసుకుని మీకు చాలా బాగుంటుంది. ఓకే, ఇది మీకు ఒకవేళ మ్యాస్లా అనిపించకపోతే, అంటే గ్రేవీలాగా అనిపించకపోతే మనకి పప్పు గుత్తి ఉంటుంది కదండి, కవం, పప్పు గుత్తితో బాగా మీరు ఇలా డ్రై అంటే అది పప్పు గుత్తితో మొత్తం ఇలా మ్యాష్ చేస్తే కనుక మ్యాష్ అయిపోతుందండి, నో ఇష్యూ. ఓకేనా?
మీరు ప్లీజ్ అండి మిక్సర్ చేయొద్దు. మిక్సర్ చేస్తే కనుక అది వేరే టేస్ట్ ఉంటుంది. ఇలా చేసుకుంటే వేరే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. నేనైతే ట్రై చేశాను, చాలా నచ్చింది నాకు. మీకు కూడా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ ఎప్పుడైనా నా వీడియో చూసినప్పుడు మీరు కమెంట్ చేయండి, ఓకేనా? కమెంట్ సెక్షన్లో ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఓకే. ఇంకొచ్చేసి ఈ పప్పు గుత్తితో ఇవ్వండి నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా మొత్తం మ్యాష్ చేసేయండి, చాలా బాగుంటుందండి. మొత్తాన్ని బాగా మ్యాష్ చేసేస్తే కనుక మీకు గ్రేవీలా వచ్చేస్తుంది అనమాట. ఎలా మనం మిక్స్ చేస్తామో అలా మిక్సర్లో గ్రైండర్ చేస్తాం కదా, అలానే అయిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే పాలకూర ఇలా అంటే అలా కదండి, మెత్త అయిపోతుంది కదా, ఏం ప్రాబ్లం లేదు, మిక్సర్ అవసరం లేదండి, ఓకే. ఇంకా కొన్ని వీడియోస్ అయితే నేను చేస్తాను. ఇంకా మా బ్రదర్ మ్యారేజ్ అని చెప్పాను కదా, షాపింగ్ కూడా వెళ్దాము, ఈ సండే అయితే వెళ్తామన్నమాట. ఎలాంటి సారీలు తీసుకున్నాం ఏంటనేది కూడా మీకు పెడతాను, ఓకేనా అండి. ఇంకొచ్చేసి ఇగోండి మటర్ కూడా, గ్రీన్ మటర్, ఎందుకంటే మటర్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదండి. అలానే మటర్ వేసేసి ఇంకొక 5 మినిట్స్ ఇలా మనం మూత పెట్టేస్తే కనుక మటర్ కూడా బాగా ఉడికిపోతుంది. ఇంకా నేను లాస్ట్లో ఇంకా పన్నీర్ అనేది లాస్ట్లో వేస్తానండి, ఇప్పుడైతే వేయను పన్నీర్ అనేది లాస్ట్లో. కానీ పన్నీర్ అనేది నేనైతే ఫ్రై చేసుకోవట్లేదండి, ఆయిల్ అయితే ఫ్రై చేయను, ఎందుకంటే నాకు నచ్చదు. మీకు కావాలనుకుంటే మీరు ఫ్రై చేసుకుని వేసుకోండి, నో ఇష్యూ అండి. నేనైతే ఫ్రై చేయట్లేదు పన్నీర్ని అయితే కనుక, నాకు ఇలా నచ్చుతుందని నేను ఇలా వేస్తాను. ఇలా కూడా టేస్ట్ బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా. 5 మినిట్స్ మూత పెట్టేసాం కదా, మూత పెట్టిన తర్వాత ఎలా ఉండింది చూద్దాము. అయితే మీరు ఎలా చేస్తారనేది ప్లీజ్ నాకు కమెంట్ చేయండి. మళ్ళీ ఒకసారి మీకు అడుగుతున్నాను, ఇంకేమైనా మీ రెసిపీస్ కావాలనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో అడిగేయండి, నేను ట్రై చేసి చెప్తాను. అయితే ఇక్కడ అంటే మన సౌత్ ఇండియన్లో అయితే మనకు ఎక్కువగా ఉండే రెసిపీస్ అయితే ఉంటాయి. ఇక్కడ రెసిపీస్ వెస్ట్ బెంగాల్ రెసిపీస్ ఏమైనా మీకు కావాలనుకుంటే, ఇక్కడ స్టైల్స్లో కావాలనుకుంటే నేనైతే కంపల్సరీగా మీకు చేసి చూపిస్తాను. నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి, ఓకేనా అండి. అయితే లాస్ట్లోకి ఉండి పన్నీర్ వేసేద్దాము. పన్నీర్ వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత నేనైతే మసాలా వేసుకున్నాను అనమాట, పన్నీర్ మసాలా. పన్నీర్ మసాలా వేసుకున్న తర్వాత మనకు కావాల్సినంత వాటర్ అండి, వాటర్ అయితే తక్కువగా వేసుకుంటాను నేనైతే, తక్కువ గ్రేవీలా ఉంటుందని చెప్పి తక్కువగా వేసుకున్నాను. ఇది చపాతీతో బాగుంటుందండి, రైస్తో కన్నా చపాతీలోకి చాలా బాగుంటుంది. రొటీ కానీ పుల్కా కానీ చపాతీ కానీ ఇందులో చాలా బాగుంటుంది అనమాట. ప్లీజ్ అండి మీరు కంపల్సరీగా ట్రై చేయండి, నచ్చకపోతే నాకు అడగండి, నచ్చుతుంది కంపల్సరీగా. ఎందుకంటే పాలక్ పన్నీర్ అనేది చాలామందికి అవాయిడ్ చేస్తూ ఉంటారు, కానీ ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి, ఓకేనా. నేనైతే ట్రై చేసి నాకు చాలా నచ్చింది, మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు మీ ఇంట్లో కూడా ఇష్టపడతారు. సింపుల్గా అయిపోతుంది. ఏమైనా చూసారు కదా, మసాలాస్ ఏమీ లేవు, ఓన్లీ ఫర్ ధనియా పౌడర్ ఎక్స్ట్రా, ఇంకా పన్నీర్ మసాలా ఒకటి, ఆ రెండు మాత్రమే ఉంటుంది, ఇంకేం లేదండి ఎక్స్ట్రా. గరం మసాలా కానీ ఇలా ఏం ఉండదు. నేను చెప్పిన సింపుల్ వేలు చేసుకోండి, సింపుల్గా అయిపోతుంది, ఇంకా త్వరగా అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుందండి, ఓకేనా.
ఇగోండి, కలర్ బాగుంది కదా, చాలా మంచి కలర్ వచ్చింది కదా అండి. ఓకే, ఆయిల్ కూడా మీ ఇష్టమే, మీరు ఏ ఆయిల్ యూజ్ చేసుకొని వండుకోవాలనుకుంటే వండుకోండి. నేను చెప్పిన మస్టర్డ్ ఆయిలే యూజ్ చేయాలని నేను చెప్పట్లేదు, ఎందుకంటే మేము వాడేది అదే కాబట్టి నేను అదే వాడుతున్నాను. మీకు నచ్చితే మీరు ప్లెయిన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, నో ఇష్యూ అండి. ఇదిగోండి, చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. ఉప్పు కారం అంతా బాగా సరిపోయింది, చాలా టేస్టీగా అయితే ఉండింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంకేమైనా కుకింగ్ వీడియోస్ కావాలనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఓకేనా అండి? ఇంకా నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్ అండి, ప్లీజ్. ఓకే, బాయ్ అండి.